నిరుద్యోగ భృతి ఉద్యోగాల కల్పన గురించి చర్చించడానికి సభ్యులు శ్రీ కేజేఆర్ భరత్, శ్రీ పి చంద్రశేఖర్ రెడ్డి, శ్రీ బొమ్మి ఇజ్రాయెల్ ఇచ్చినటువంటి వాయిదా తీర్మానం తిరస్కరించడమైనది. Paper included in the agenda is deemed to have been placed on the table of the house. ఇది మంచి బిజినెస్ కాదు. మీరు రోజు అడ్జర్న్మెంట్ మోషన్ ఇవ్వటం, తిరస్కరించిన తర్వాత ఇక్కడ రావటం, మీ సీట్లో కూర్చోండి. ఇది మంచి బిజినెస్ కాదు. మీకు రోజు ఈ ప్రాక్టీస్ మంచిది కాదు. మీరు అడ్జర్న్మెంట్ మోషన్ ఇచ్చారు, తిరస్కరించాం, మీరు కూర్చుని ఏదైనా ఉంటే అక్కడ మాట్లాడండి తప్ప మీరు రోజు ఈ ప్రాక్టీస్ అనేది మంచిది కాదు, ఈ సాంప్రదాయం కూడా మంచిది కాదు. నా papers included in the agenda are deemed to have been laid on the table of the house. Question 13670, Nara Lokesh garu, Minister for Human Resource Development. Please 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 కూర్చోండి, దయచేసి కూర్చోవాలి మీరు.
అధ్యక్ష, మొదటి ప్రశ్నకి సమాధానం, మన ప్రభుత్వం కొత్త పథకం తల్లికి వందనం ప్రకటిస్తాం జరిగింది. త్వరలో గైడ్ లైన్స్ కూడా ప్రకటిస్తాం. రెండో ప్రశ్నకి సమాధానం, బడ్జెట్లో 9,407 కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. మూడో ప్రశ్నకి సమాధానం అవునండి. నాలుగో ప్రశ్నకి సమాధానం, వివరాలన్నీ ఎనెక్షర్ 1లో పొందుపరచడం జరిగింది.
ప్లీజ్, ఇది మీ మెంబర్స్ ఏమో ఇక్కడ నిరసన తెలియజేస్తారు, మీరేమో క్వశ్చన్ అవర్లో
అయితే నేను కూడా అందులో జాయిన్ అయిపోయి ఆపాను అధ్యక్ష.
నేను ఆపేమని అంటలా, నేను ఆపమంటలా, ఇది
అధ్యక్ష, ఇది చాలా న్యాయమైన విషయం కదండి అధ్యక్ష.
కరెక్టే. కానీ ఇప్పుడు మీరు రెండు స్టాండ్స్ తీసుకుంటే కరెక్ట్ కాదు. మీ వాయిదా తీర్మానం మీద మీరు నిరసన లేకపోతే క్వశ్చన్ అవర్లో మీరు పాల్గొంటున్నారా, ఏదో డిసైడ్ చేసుకోవాలిగా మీరు. అది నా ఇది కరెక్ట్ కాదు. నా question number 13679, Minister for Human Resources.
అధ్యక్ష, మొదటి ప్రశ్నకి సమాధానం అవునండి. రెండో మూడో ప్రశ్నకి సమాధానం మెగా డిఎస్సి నోటిఫికేషన్ త్వరలో జారీ చేస్తా అధ్యక్ష. అధ్యక్ష, ప్రతిపక్ష పార్టీకి చెందిన నాయకులకి ఇక్కడ ఓపిక లేదు కనుక ఒక విషయం చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే నిరుద్యోగ యువకులందరూ ఆశతో మమ్మల్ని చూస్తున్నారు. వాళ్ళందరికీ నేను సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది అధ్యక్ష.
నిరుద్యోగం మీద ఆయన మాట్లాడుతున్నారు. కూర్చోండి, మీరు కూర్చొని వినండి. మినిస్టర్ కన్సర్న్ ఒక విషయం sir, 1 minute sir, 1 minute అండి, 1 మినిట్.
డిఎస్సి విషయం నేను చెప్తున్నాను, మీరు వేసిన ప్రశ్న సమాధానం చెప్తున్నాను సార్.
ఇప్పుడు మీరు ఏదైతే నిరుద్యోగుల గురించి అడుగుతున్నారో దాని మీద కన్సర్న్ మినిస్టర్ గారు మాట్లాడుతుంటే మీరు కూర్చుని వినాలి కదా, మీ వినాలి కదా అన్నాను. ఇప్పుడు మీకు ఏం కావాలి? కాదండి, అదే విషయం చెప్తున్నారు. నా నా
అధ్యక్ష, డిఎస్సి అనేది మీరు ఒక్కసారిగా చూస్తే గత ప్రభుత్వం ఒక్కసారి కూడా 5 సంవత్సరాల్లో ఒక్క డిఎస్సి కూడా వేయలేదు. ఎందుకు వేయలేదో వాళ్ళు సమాధానం చెప్పాలి అధ్యక్ష. అధ్యక్ష, డిఎస్సి విషయంలో ఒకసారి చూస్తే అధ్యక్ష, ఉపాధ్యాయుల నియామకంలో ఇప్పటికీ 1994 నుంచి చూస్తే అధ్యక్ష 2,60,194 పోస్టులు భర్తీ చేశాం అధ్యక్ష. దాంట్లో అధ్యక్ష, తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు 1,80,272 పోస్టులు భర్తీ చేస్తాం జరిగింది అధ్యక్ష. అంటే 70% టీచర్ పోస్టుల నియామకం ఒక తెలుగుదేశం పార్టీ హయాంలో జరిగిందని గౌరవ సభ్యులు ముందర తెలుసుకోవాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. అధ్యక్ష, మీరు చూస్తే గౌరవ ముఖ్యమంత్రి గారు కానివ్వండి, నేను కూడా మంత్రిగా బాధ్యతలు స్వీకరించినప్పుడు డిఎస్సి పైన తొలి సంతకం పెడతాం జరిగింది అధ్యక్ష. దాంట్లో భాగంగా 2/7/24కి టెట్ నిర్వహిస్తాం జరిగింది. 4,27,000 మంది అప్లై చేశారు. దాంట్లో 3,68,000 మంది అపియర్ అయ్యారు. 1,87,000 మంది క్వాలిఫై అయ్యారు అధ్యక్ష. అధ్యక్ష, మీరు చూస్తే 3/10/24 నుంచి 21/10/24 వరకు టెట్ కూడా పూర్తి చేస్తాం జరిగింది అధ్యక్ష. వన్ మ్యాన్ కమిషన్ రిపోర్ట్ త్వరలో రాబోతుందని మేము భావిస్తున్నాం అధ్యక్ష. ఎట్టి పరిస్థితుల్లో మార్చి నెలలో డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుందని నిరుద్యోగ యువతి యువకులకి ఈ సభ సాక్షిగా నేను హామీ ఇస్తాం జరుగుతుంది అధ్యక్ష. అధ్యక్ష, విచిత్రం ఏంటంటే నాకు వేసిన 2 ప్రశ్నలు ప్రతిపక్ష పార్టీలు, కానీ వాళ్ళు వేసిన ప్రశ్నల చర్చించేదానికి సిద్ధంగా లేకపోతే నిజంగానే చాలా చాలా బాధాకరం. ఇప్పుడన్నా వాస్తవాలు తెలుసుకోవాలని గౌరవ సభ్యులు నేను కోరుతున్నా అధ్యక్ష.
Question number 13762, minister for energy. Minister for energy.
సార్, మొదటి ప్రశ్నకు సమాధానం అవునండి. రెండో ప్రశ్నకి సమాధానం లేదండి. అయితే 25/10/2024, అదేవిధంగా 29/11/2024 తేదీలు గల గౌరవ ఏపీఈఆర్సీ ఉత్తర్వుల ప్రకారం ఇంధనం మరియు విద్యుత్ కొనుగోలు వ్యవసాయ సర్దుబాటు FPPACA మొత్తాన్ని 2023-22-23 ఆర్థిక సంవత్సరం మరియు 2023-24 ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన 2024 జూన్ తర్వాత ఏపీ డిస్కంలు విద్యుత్ వినియోగానికి సంబంధించిన వినియోగదారుల నుంచి రికవరీ చేయడానికి ఆదేశించబడినది. మూడో ప్రశ్న సమాధానం ఈ ప్రశ్న ఉత్పన్నం కాదండి.
శ్రీనివాసరెడ్డి, శివరామరెడ్డి గారు.
మూడో క్వశ్చన్.
బ్రేక్
అధ్యక్ష,
ఫస్ట్ క్వశ్చన్ అయిపోయిందండి.
అధ్యక్ష,
అది అయిపోయింది లాస్ట్.
ఎలక్షన్ల ముందు ఒక పైసా కూడా పెంచబోమని చెప్పి ఈరోజు సుమారుగా 15,000 కోట్ల పై చిలుకు ట్రూ ఆఫ్ ఛార్జీల పేరుతో సుమారుగా ఒక యూనిట్కి 2 రూపాయల పై చిలుకు ఈరోజు వసూలు చేస్తున్న పరిస్థితి. పేద ప్రజలు, మధ్యతరగతి కుటుంబీకులు దీనివల్ల విపరీతంగా ఇబ్బంది పడుతున్న విషయం కూడా మంత్రి గారు గమనించాల్సిన అవసరం ఉంది. ఎలక్షన్ల ముందు ఒక పైసా కూడా పెంచాం, ఉన్న టారిఫ్లే తగ్గిస్తామని చెప్పి చాలా సభల్లో చెప్పారు అధ్యక్ష. అలాంటి పరిస్థితుల్లో పూర్తిగా ప్రభుత్వమే బేర్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ట్రూ ఆఫ్ ఛార్జీల పేరుతో ఈరోజు